విజయవాడ నుంచి కార్తీక్ రాస్తున్నారు. అరటి చెట్టు కింద ఆంజనేయుని పూజా విశేషం ఏమిటి, పూజా ఫలం ఏమిటి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
ఆంజనేయ స్వామికి కదళి అంటే అరటి సంబంధమైన సమస్తము ఇష్టమే. కదళీవన మధ్యస్థం పూజయేయ కపీశ్వరం సహస్రగుణితం ప్రోక్తం అన్నారు. అరటి చెట్ల మధ్య ఉన్నటువంటి ఆంజనేయ స్వామి పూజ చేసేటట్లయితే మామూలుగా పూజ చేసిన దానికి 1000 రెట్ల ఫలితం వస్తుంది. ఆయన రంభావన విహారాయ గంధమాదన వాసిని అని ఆయన నిత్య నివాసము అరటి తోటల్లోనే ఉంటాడు. గంధమాదన పర్వతం మీద కదళీ వనం మధ్య ఆయన నివాసం. ఆయనకి అరటి అంత ఇష్టం, అరటి పళ్ళు ఇష్టం, అరటి పళ్ళతో.